I C C one day team of the year two thousand twenty three కెప్టెన్గా రోహిత్ శర్మ ఎంపికయ్యాడు. ఈ జట్టులో కోహ్లీ సహా మరో ఐదుగురు భారత ఆటగాళ్లు ఉన్నారు. జట్టులో ఎక్కువ మంది ప్రపంచ కప్ ఫైనల్లో ఆడిన భారత్, ఆస్ట్రేలియా జట్టులోని సభ్యులే. భారత్ నుంచి కోహ్లీ, రోహిత్, షమి, సిరాజ్, శుభ్మన్ గిల్, కుల్దీప్ యాదవ్లు జట్టులో స్థానం సంపాదించుకున్నారు. మరోవైపు I C C test team of the year రెండు వేల ఇరవై మూడులో భారత్ నుంచి స్పిన్నర్లు జడేజా, అశ్విన్లకు చోటు లభించింది. ప్యాట్ కమిన్స్ ఈ జట్టుకు కెప్టెన్గా ఎంపికయ్యాడు. ఈ జట్టులో మొత్తం ఐదుగురు ఆసీస్ ఆటగాళ్లకు చోటు లభించింది. I C C women one day team of the ఇయర్లో ఒక్క భారత అమ్మాయికి చోటు చోటు దక్కలేదు. మహిళల టీ ట్వంటీ జట్టుకు మాత్రం ఆల్రౌండర్ దీప్తి శర్మ ఎంపికైంది. మనం ఈ I C C one day team of the year చూస్తే two thousand twenty three Rohit Sharma captain, Shubman Gill, Travis Head, Kohli, Mitchell, Klaasen, Jansen, Adam Zampa, Siraj, Kuldeep, Shami. ఇది కథ.